Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి అయితే ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మార్కెట్కి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇంకా శ్రీలంక టూర్కి అయితే మన Team India అయితే అక్కడ స్క్వాడ్స్ని అయితే ప్రకటించింది. టీ ట్వంటీకి సపరేట్ స్క్వాడ్ అండ్ ఓడిఐకి అయితే సపరేట్ స్క్వాడ్ని అయితే అక్కడ ప్రకటించింది. ఒకసారి ఫస్ట్ మనం హైలైట్స్ ఒకసారి మనం చూసుకుంటే రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ అయితే తిరిగి వస్తున్నారు ఓడిఐ సిరీస్కి అయితే. Suryakumar Yadav full time T twenty I captain, Shubman Gill full time vice captain in O D Is and T twenty. సర్ప్రైజింగ్గా అక్కడ మరి హర్షిత్ రాణా, రియాన్ పరాగ్, దూబేని అయితే ఓడిఐస్కి అయితే పిక్ చేసిళ్ళు. ఇక సంజు శాంసన్ అయితే తన టీ ట్వంటీ పొజిషన్ అయితే రిటైన్ చేసుకున్నప్పుడు కూడా ఓడిఐస్కి అయితే మరి మిస్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఇక్కడ మనం చూసుకుంటే మరి గౌతమ్ గంభీర్ మార్క్ అనేది మనకి ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక అక్కడ మనం మెయిన్గా చూడాల్సింది అక్కడ రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ అక్కడ ఓడిఐస్కి అయితే అందుబాటులో ఉన్నారని అక్కడ మనకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి ఇదైతే ఇక ఒకసారి మనం స్క్వాడ్ చూసుకుంటే ఫస్ట్ టీ ట్వంటీ స్క్వాడ్ని చూసుకుంటే అక్కడ Suryakumar Yadav captain, Shubman Gill vice captain, Jaiswal, Rinku Singh, Riyan Parag, Rishabh Pant, Sanju Samson, Hardik Pandya, Shivam Dube, Axar Patel, Washington Sundar, Ravi Bishnoi, Arshdeep Singh, Khaleel Ahmed and Mohammed Siraj. ఇక ఓడిఐ స్క్వాడ్ని ఒకసారి మనం చూసుకుంటే Rohit Sharma captain, Shubman Gill vice captain, Virat Kohli, K L Rahul, Rishabh Pant, Shreyas Iyer, Shivam Dube, Kuldeep Yadav, Mohammed Siraj, Washington Sundar, Arshdeep Singh, Riyan Parag, Axar Patel, Khaleel Ahmed and Harshit Rana. ఇక్కడ మనం చూడాల్సింది అక్కడ కేఎల్ రాహుల్ అండ్ శ్రేయస్ అయ్యర్ అయితే తిరిగి వస్తున్నారు. మరి చాలా రోజుల తర్వాత మరి ఇంటర్నేషనల్ Cricket ఆడైతే గత వరల్డ్ కప్లో మనకు కనిపించలు, మధ్యలో అయితే ఎక్కడ కనిపించలేరు. ఇక ఇక్కడ మనం చూడాల్సింది సూర్యకుమార్ యాదవ్ అండ్ గౌతమ్ గంభీర్. గతంలో కేకేఆర్కి గౌతమ్ గంభీర్ కెప్టెన్ చేసిండు అండ్ సూర్యకుమార్ యాదవ్ వైస్ కెప్టెన్ చేసిండు. ఇక్కడ కూడా మరి అక్కడ Gautam Gambhir head coach and Suryakumar Yadav captain T ట్వంటీస్కి అయితే. ఇక ఈ సిరీస్లో మనకి మేజర్గా మిస్ అయ్యే ప్లేయర్స్ వచ్చేసి అక్కడ రవీంద్ర జడేజా, రుతురాజ్ గైక్వాడ్ అండ్ అభిషేక్ శర్మ. ఇక రవీంద్ర జడేజా అయితే ఓడిఐస్కి అండ్ రుతురాజ్ అండ్ అభిషేక్ అయితే టీ ట్వంటీస్కి అయితే మిస్ అయ్యారని చెప్పుకోవచ్చు. అక్కడ రుతురాజ్ గైక్వాడ్ లాస్ట్ సెవెన్ ఇన్నింగ్స్ చూసుకుంటే అక్కడ మరి సెవెంటీ వన్ యావరేజ్ ఉంది, వన్ ఫిఫ్టీ ఎయిట్ స్ట్రైక్ rate ఉంది, బట్ డ్రాప్డ్ అని చెప్పుకోవచ్చు. మరి లాస్ట్ సిరీస్లో కూడా మంచిగా రానిచ్చిండు. అండ్ అక్కడ రుతురాజ్ గైక్వాడ్ లాస్ట్ సెవెన్ ఇన్నింగ్స్లో అక్కడ మరి త్రీ ఫిఫ్టీ సిక్స్ రన్స్ అయితే స్కోర్ చేసిండు. ఇక కరెంట్ బ్యాట్స్మెన్స్ ఒకటి మనం చూసుకుంటే అక్కడ Jaiswal two sixty three runs కొట్టిండు, Shubman Gill two not one runs అయితే కొట్టిండు. మరి అందరికన్నా టాప్లో ఉన్నా ఇతనైతే డ్రాప్ అయితే చేసిందని చెప్పుకోవచ్చు. ఇక మరో ప్లేయర్ వచ్చేసి అక్కడ రవీంద్ర జడేజా. ఇద్దరు సిఎస్కే మెయిన్ సిఎస్కే ప్లేయర్స్ ఇద్దరు, వీళ్ళిద్దరు అయితే డ్రాప్ చేసిళ్ళు. మరి అక్కడ రవీంద్ర జడేజాని ఓడిఐకి డ్రాప్ చేసిళ్ళు అండ్ రుతురాజ్ గైక్వాడ్ని టీ ట్వంటీలో అయితే డ్రాప్ చేసిళ్ళు అక్కడ. మరి జడేజా మరి లాస్ట్ వరల్డ్ కప్లో మనం చూసినాక ఫిఫ్టీన్ ప్లస్ వికెట్స్ తీసుకున్నాడు, ఫార్టీ ప్లస్ ఆవరేజ్తో అయితే రన్స్ అయితే కొట్టిండు. బట్ ఇతనైతే డ్రాప్ చేసిళ్ళు. ఖచ్చితంగా మనం మేజర్ మిస్సింగ్ అని చెప్పుకోవచ్చు అక్కడ రవీంద్ర జడేజాని అయితే. ఎందుకంటే అతను ఇచ్చే స్టెబిలిటీ వేరే ఉంటుంది, ముఖ్యంగా ఓడిఐస్లో. గత టీ ట్వంటీ వరల్డ్ కప్లో అంత మంచి రాణించకున్నా కానీ బట్ ఓడిఐ విషయానికి ఆయన టెస్ట్ విషయానికి అయితే మాత్రం స్టార్ ప్లేయర్ అని చెప్పుకోవచ్చు అక్కడ. మరి స్టార్ ఆల్రౌండర్ అని చెప్పుకోవచ్చు. మరి చూడాలి మరి అతను లేని లోటు ఏ విధంగా కనబడుతుంది అనేది. ఇక మరో ప్లేయర్ వచ్చేసి అభిషేక్ శర్మ. అభిషేక్ శర్మ కూడా డ్రాప్ చేసిండు. మరి రీసెంట్గానే సెంచరీ కొట్టిండు విత్ నో టైంలో ఫార్టీ ఎయిట్ బాల్స్లో సెంచరీ అయితే కొట్టిండు ఎనిమిది సిక్స్లతోని. బట్ ఈ ప్లేయర్ కూడా డ్రా డ్రాప్ అయితే చేసిండు. మరి ఓవరాల్గా చూసుకుంటే మరి చాలా చాలా మేజర్ మిస్సెస్ అయితే మనకు కనబడుతున్నాయి. ఇక సంజు సామ్సన్ కూడా అక్కడ మరి ఓడిఐస్ నుంచి అయితే తప్పించిల్లు. లాస్ట్ సెంచరీ మరి లాస్ట్ మ్యాచ్లో అతనికైతే సెంచరీ వచ్చింది సౌత్ ఆఫ్రికాలో. మరి అలాంటి ప్లేయర్ని అయితే ఓడిఐస్ నుంచి కూడా డ్రాప్ అయితే చేసిళ్ళు. ఇక కేఎల్ రాహుల్ అండ్ శ్రేయస్ అయ్యర్ అయితే తిరిగి వస్తున్నారు ఓడిఐకి అయితే. మరి వీళ్ళిద్దరికి మరి గత వరల్డ్ కప్లో అయితే మనకు కనిపించిల్లు ఇంటర్నేషనల్ Cricket లో. బట్ ఎక్కడ కూడా మరి తర్వాత అయితే కనిపించలేరు. మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత మరి ఇంటర్నేషనల్ Cricket కి అయితే అడుగు పెడుతున్నారు. మరి చూడాలి మరి వీళ్ళ దగ్గర నుంచి ఎలాంటి పర్ఫార్మెన్స్ వస్తుంది అనేది. ఇక అక్కడ సూర్యకుమార్ యాదవ్కి అయితే టీ ట్వంటీ కెప్టెన్ అయితే ఇచ్చిళ్ళు. మరి ఇతను ఎంతవరకు రాణిస్తారు అనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఎందుకంటే ఇక ఫుల్ టైం కెప్టెన్ అక్కడ ప్రకటించారు ఇతన్ని ప్రతి సిరీస్కి. రాబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్ కూడా ఇతనే కెప్టెన్. మరి అందరు అన్నారు మరి అక్కడ Hardik Pandya T twenty captain అని. బట్ అక్కడ మనం చూసుకుంటే వర్క్ లోడ్ మేనేజ్మెంట్ కింద అక్కడ సూర్యకుమార్ యాదవ్కి అయితే కెప్టెన్సీ పగ్గాలు అయితే ఇచ్చిల్లని చెప్పుకోవచ్చు. ఇక శుభ్మన్ గిల్కి అయితే మరి full time vice captaincy role అయితే ఇచ్చిల్లని చెప్పుకోవచ్చు ఓడిఐస్లో కానీ టీ ట్వంటీలో కానీ. మరి ఇతన్ని ఏ విధంగా యూజ్ చేసుకుంటారనేది మనకి ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. లాస్ట్ సిరీస్లో మనం చూసుకుంటే మరి కొంచెం డిసప్పాయింట్మెంట్ చేసినా చెప్పుకోవచ్చు. ఐదు మ్యాచ్లో వన్ సెవెంటీ రన్స్ అయితే కొట్టిండు. అక్కడ స్ట్రైక్ రేట్ చూసుకుంటే మరి జస్ట్ వన్ ట్వంటీ ఫైవ్ మాత్రం ఉంది. చాలా అంటే చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు మరి అక్కడ one twenty five strike rate. చూడాలి మరి ఈ సిరీస్లో ఏ విధంగా ఇంప్రూవ్ చేసుకుంటారు అనేది. ఇక జైస్వాల్ స్ట్రైక్ రేట్ చూసుకున్నా వన్ సిక్స్టీ ఫైవ్ ఉంది. అక్కడ అభిషేక్ శర్మ స్ట్రైక్ రేట్ చూసుకున్నాను వన్ సెవెంటీ ఫోర్ ఉంది. అండ్ గైక్వాడ్ కూడా వన్ ఫిఫ్టీ ఎయిట్ అయితే ఉంది. అందరితో పోలిస్తే మరి అక్కడ గిల్దే తక్కువ ఉందని చెప్పుకోవచ్చు. మరి ఇవాళ రేపు అది ఓడిఐలో కూడా తక్కువ అని చెప్పుకోవచ్చు మరి one twenty five strike rate అనేది. మరి చూడాలి మరి ఏ విధంగా ఇంప్రూవ్ చేసుకుంటారు అనేది. చాలా చాలా మనకు ప్రెజర్ అయితే కనబడ్డది ఇతని దగ్గర నుంచి అయితే మరి లాస్ట్ సిరీస్లో అయితే. ఇంకా అక్కడ రియాన్ పరాగ్ కూడా అన్ని ఫార్మెట్లు అయితే ఎంపిక చేసి అక్కడ ఓడిఐస్కి అండ్ టీ ట్వంటీస్కి. అతను కూడా లాస్ట్ సిరీస్లో మరి చాలా అంటే చాలా డిసప్పాయింట్మెంట్ చేసిన చెప్పుకోవచ్చు. మూడు మ్యాచ్లో జస్ట్ ట్వంటీ ఫోర్ రన్స్ మాత్రమే స్కోర్ చేసిండు, ట్వెల్వ్ యావరేజ్ ఉంది. అండ్ అక్కడ స్ట్రైక్ రేట్ చూసుకున్నాను జస్ట్ ఎయిటీ ఎయిట్ మాత్రం ఉంది. మరి రియాన్ పరాగ్ కూడా అక్కడ సెలెక్ట్ అయితే చేసిండు రెండు ఫార్మెట్లకు అక్కడ ఓడిఐస్కి అండ్ టీ ట్వంటీస్కి. మరి ఇతను ఏ విధంగా యూజ్ చేసుకుంటారు అనేది మనకి ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఇక ఓవరాల్ సెలెక్షన్ చూసుకుంటే మాత్రం కొంచెం అక్కడ డిసప్పాయింట్మెంట్ మనకైతే కనబడుతుంది. అక్కడ జడేజా మిస్ అవుతుండు, రుతురాజ్ గైక్వాడ్ మిస్ అవుతుండు, అభిషేక్ శర్మ మిస్ అవుతుండు. వీళ్ళ ముగ్గురు గిట్ట అక్కడ స్క్వాడ్లో ఉంటే మాత్రం చాలా చాలా డెడ్లీగా ఉండేది. బట్ అక్కడ అదైతే మిస్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి మీకు ఒపీనియన్ అయితే కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి. మరి మీరేమనుకుంటున్నారో.